అందరికీ నమస్కారం వెల్కమ్ టు ఎకన్ పాలిటిక్స్ నమస్కారం బాలకోటే గారు నమస్తే శ్రీని గారు సార్ రెండు వేల ఇరవై ఒకటిలో అనుకుంటా కేంద్ర ప్రభుత్వం ఇరవై రెండులో కేంద్ర ప్రభుత్వం వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఆంధ్రుల హక్కు విశాఖ అనుకున్న అని వైజాగ్లో మనం స్థాపించుకున్న ఆంధ్ర స్థాపించుకున్న స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీ పరం చేద్దాం ప్రైవేటీకరణ చేద్దామని చెప్పేసి ప్రయత్నించారు అది కాస్త అలా పెండింగ్లో పెడుతూ వస్తుంది ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చాక మళ్ళీ దీని మీద ఏమన్నా జరుగుతుందా ఏంటి ప్రైవేటీకరణ ఆపుతారా లేదంటే దాని మీద ఏమైనా జరుగుతుందా ఎందుకంటే అడుగుతున్నానంటే ఇప్పుడు మళ్ళీ భారీ పరిశ్రమ శాఖ మంత్రిగా ఈయన కుమారస్వామి గారు మళ్ళీ రేపు ఈరోజు వైజాగ్ వస్తున్నారు రేపు మీటింగ్ ఉందంట కార్మికులతోన మరి ఏంటి ఏం జరుగుతుంది ప్రైవేటీకరణ ఆగుతుందా లేదా ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్న లోకల్ లీడర్స్ అందరూ ప్రైవేటీకరణ ఆపుతాము అని చెప్పేసి చెప్పారు అలాగే అంతకుముందు ఈ ఇటువంటి ఆశలుంటే ఇటువంటి ఆలోచనలుంటే అప్పుడు ఆపింది నాయుడు గారు ఇప్పుడు వాళ్ళ అబ్బాయి కేంద్ర మంత్రిగా ఉన్నారు ప్లస్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది ఏంటి దీన్ని ఆపుతారా లేదంటే దీన్ని ప్రైవేటీకరణకు ఏమన్నా మళ్ళీ ఆద్యం పోస్తారా మీ విశ్లేషణ చెప్పండి సార్ గారు నమస్కారం తెలుసు బాగా ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పరిపాలనా కాలం పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు అండి అంటే ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అంటే పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు ఈ పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజుల్లో రాజధాని అమరావతి ఉద్యమం పదహారు వందల ముప్పై ఒక్క రోజులు జరిగింది అమరావతితో పాటు విశాఖ ఉక్కు ఉద్యమం పదమూడు వందల రోజులు జరిగింది ఈ రెండు ఉద్యమాలు కూడా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పేరేదికగన్నవి గౌరవప్రదమైనవి తలమాని కాదు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి నంపటంలో కూడా ఈ రెండు ఉద్యమాల యొక్క పాత్ర ఉంది కుమారస్వామి వచ్చిన కుమారస్వామి రాకపోయినా ధర్మేంద్ర వచ్చినా ధర్మేందర్ రాకపోయినా రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నా ఓడిపోయినా కేంద్ర ప్రభుత్వం ఉన్నా ఓడిపోయినా విశాఖ ఉక్కుని మాత్రం వదులుకోవటానికి ఆంధ్రప్రదేశ్ సిద్ధంగా లేదు అది మాకు ఆత్మగౌరవం అదే మా ఆత్మగౌరవం సార్ యాభై అంటే అర్ధ దశాబ్దం క్రితమే రా ఆ ప్రాంత రైతులు భూములు ఇస్తే ఏర్పాటు చేసుకున్నాం ఆ విశాఖ ఉక్కు కూడా ఉద్యమాల్లో నుంచే పుట్టింది తప్ప దోషుల దాపితే వచ్చింది కాదు లేదా కేంద్ర ఆనాటి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఇందిరాగాంధీని గారికి అడుక్కుంటే రాలేదండి విశాఖలో ఒక ఉక్కు ఫ్యాక్టరీ కావాలని ఆనాడు తేనే తేనేటి విశ్వనాథం గారు మన గుంటూరు జిల్లాకు చెందిన టీ అమృతరావు ఇటువంటి వాళ్ళు రోజుల తరబడి ఉద్యమాలు చేస్తే దాదాపు పన్నెండు మందో పదిహేను మందో ప్రాణ త్యాగాలు చేస్తే వచ్చిన విశాఖ ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మొన్నటిదాకా ఐదేళ్ల క్రితం వరకు నిరర్ధక ఆస్తుల ప్రక్రియలో భాగంగా దేశంలో కొన్ని పరిశ్రమలను మోతేసే కార్యక్రమం చేపట్టింది అంటే ఇవి పనికిరావు వీటి మూలా నష్టం ఇవి కాయిలా పడ్డాయి ఇవి నిరర్ధకమైన పరిశ్రమలు వీటిని పోషించలేము అని నిర్మలా సీతారామన్ గారే ఆమె క్యాబినెట్ నిర్ణయం తీసుకొని ఆ నిరర్ధక పరిశ్రమలో విశాఖ ఉక్కుని ఏర్చారు పోసుకోవాడుకు గాసుకోబడికి అమ్మే ప్రయత్నం చేశారు అప్పటి నుంచి ఆ ఉద్యమం సెగలు ప్రజ్వలేని ఆంధ్రప్రదేశ్ లో కూడా అన్ని రాజకీయ పార్టీలు అధికార వైసీపీ పార్టీతో సహా విశాఖ ఉద్యమానికి మద్దతు పరికింది సరే ఎవరు ఏ స్థాయిలో చేశారు నీతివంతంగా ఉద్యమంలోకి వచ్చారా లేదా కప్పదాటుగా వచ్చారా డ్రామాలు వేసారా డాన్సులు అనే విషయాలను పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో అన్ని రాజకీయ పార్టీలు నాకు తెలిసి బీజేపీ ఆల్సో విశాఖ ఉక్కును రక్షించుదామనే ఉద్యమంలోనే భాగస్వామ్యమైంది కాబట్టి ఆ విశాఖ ఉక్కుని మేము వదులుకో రోజున కుమారస్వామి గారు రివ్యూ మీటింగ్ పెట్టినా దానికి ఒకటే ప్రాబ్లం అండి విశాఖ ఉక్కుకి దానికి సంబంధించిన గనులు కావాలి అది బయ్యారం వల్ల దానికి సంబంధించిన కోల్డ్ ఇది లేకపోవటం వలన ఆ విశాఖ ఉక్కు అనేది ఇబ్బంది పడుతూ ఉంది అది కల్పించాలి పైగా దాదాపుగా మొన్న ఉన్నారు నీకు అసలు నిజానికి ఏంటంటే అసలు విశాఖ స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించి నష్టదాయకమైన పరిశ్రమ కాదు అది ఇప్పటికీ పూర్తిగా లాభదాయకమైన పరిశ్రమే ఆంధ్రప్రదేశ్ కోవిడ్లో కూడా ఆక్సిజన్ సరఫరా చేసింది అందుకని మాకు పెద్దగా ఆంధ్రప్రదేశ్లో ఇంకేముంది చెప్పండి ఉక్కు పరిశ్రమ ఇప్పుడు ఏదో అది అర్థం ఇది కర్తం చెప్పి అనుకుంటున్నారు ఇంకా కట్టలేదు కదా కడప ఉక్కు కానీ మరొకటి కానీ ఏమీ కట్టలేదు కదా అది ఉత్తరాంధ్ర ప్రజలకి సొంతం చేసుకున్న హక్కు దానిని కదిలిస్తే మాత్రం విశాఖ ఉప్పుని కదిలిస్తే మాత్రం ఉత్తరాంధ్ర ప్రజలు తిరగబడతారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా తిరగబడతారు తప్పనిసరిగా దాన్ని బతికించాలి కాకపోతే దాన్ని ఎలా బతికించాలి దానికి ఏం చేస్తుంది అభివృద్ధి చెందుతుందనే చర్యనే తీసుకోవాలి కుమారస్వామి గారైనా మరొకళ్ళైనా సరే మరి ఆ దిశగా చర్చలు జరుగుతాయో లేదని చూడాలి మొన్న ఈ మధ్య మీరు విన్నారు కదా ఒక మాట జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే విశాఖలోనే ఉంటా విశాఖనే రాజధాని చేస్తాను అన్నాడు కదా దాని నిగూఢమైన సారాంశం ఏంటంటే ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని విశాఖ ఒక ఇరవై కిలోమీటర్ల దూరం జరిపి అక్కడ ఉన్న దాదాపు వేల ఎకరాలు ఉండే ఆ వేల ఎకరాల్లో నేను ఒక సచివాలయం కట్టుకున్నాను చూశాడా అసలు ఆ భూములు కూడా కబ్జా చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు కొన్ని వందల కోట్ల రూపాయలు ఖరీదు కలిగిన భూములు అయిపోయాయి నేను విశాఖ ఉక్కు అప్పుడు కూడా ఒక మూడు సార్లు వెళ్ళింది విశాఖ కార్మికుల యొక్క భాగస్వామ్యం మద్దతు బలగటానికి ఆనాడు అంటే యాభై ఏళ్ళ క్రితం విశాఖ ఉక్కు కోసం భూములు ఇచ్చిన కుటుంబాలు కూడా న్యాయం కోసం అక్కడ దీక్ష లేసినాయి నా పక్కనే విశాఖ ఉక్కును కాపాడాలని చెప్పేసి అని విశాఖలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు నగర పౌరులు ఒక పక్కన దీక్షలు పెడితే ఆ రోజున భూములు ఇచ్చి మాకు న్యాయం జరగలేదు లేదా నష్టపరిహారం అందలేదు లేదా విశాఖ భూములు ఇవ్వటం వలన మాకు పులుగులు ఇస్తామన్నారు ఉద్యోగాలు ఇస్తామన్నారు ఆ ఉద్యోగాలు ఇవ్వలేదు అని చెప్పి క్రింది కులాలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు కూడా శిబ్రం పెట్టారు ఈ రెండూ నడిచినాయి కాబట్టి తప్పనిసరిగా విశాఖ ఉక్కును వదులుకోవడానికి అయితే ఆంధ్రప్రదేశ్ సిద్ధంగా లేరు చంద్రబాబు నాయుడు గారు కూడా దీనివల్ల స్పష్టత ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పష్టత విశాఖ ఉక్కుని అమ్మ అమ్మ భూమ్ అని స్పష్టంగా చెయ్యాలి దానికి ప్రత్యామ్నాయ మార్గాలను కూడా చూసేసి ఆ విశాఖ ఉక్కును కాపాడాలి అమరావతి ఎంత గొప్పదో ఆంధ్రప్రదేశ్కి విశాఖ ఉక్కు కూడా అంతే గొప్పది పోలవరం కూడా అంతే గొప్పది అందుకని ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన చెప్పుకోదగ్గవి ఇప్పుడు వీటినే విక్రయాలు చేసుకుంటే ఎలా అసలే ప్రభుత్వ రంగ సంస్థలు కుదీలైపోయినాయి అంతా ప్రైవేటైజేషన్ చేశారు కదా మీకు మాట చెప్తాను ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీని తెచ్చారు ప్రైవేట్ ఆసుపత్రులు ఏనుగులు చేశారు ప్రభుత్వ ఆసుపత్రులు పీనుగులు చేశారు నిజానికి తన సారాంశం అదే కాకపోతే అంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ పేదలకు వైద్యం అందుతుందని చెప్పేసి రెడ్ కార్పెట్ ఇస్తున్నా అని ఒక ఆనందంలో మనం ఉన్నాం కానీ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఇరవై సంవత్సరాలు ఆరోగ్యశ్రీకి ఎంత ఖర్చు పెట్టారో లెక్కలు తీయండి కొన్ని వేల కోట్లు వేల కోట్లు అసలు ప్రతి గ్రామంలో కూడా ప్రభుత్వాసుపత్రులు కట్టి పది మంది డాక్టర్లు పెట్టవచ్చు ఈ నిధులతో మెడికల్ కాలేజీలు పెట్టవచ్చు తర్వాత ఫీజు రింబర్స్మెంట్ తెచ్చారు ఫీజు రింబర్స్మెంట్ తయారై ప్రభుత్వ కళాశాల మోతలు పడ్డాయి నా ఊరు కంజీచర్ల మా ఊరు ఇంటర్మీడియట్ కళాశాల ఉంది మోతేసి పది ఏడీలు విద్యా బోధన లేదు ఉపాధ్యాయులు లేరు ఆ కళాశాల బాగు చేసేవాళ్ళు లేడు ఎందుకంటే ప్రైవేటైజేషన్ అయిపోయింది ఫీజు రెంబర్స్మెంట్ ఇస్తున్నారు పిల్లగాళ్ళందరూ కూడా ప్రైవేట్ కాలేజీలు పోతున్నారు అందుకని ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా కుదులవుతున్న క్రమంలో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన విశాఖ మాత్రం కాపాడుకుంది అర్థం ఒకవేళ దీని మీద ఏదన్నా చేసి కేంద్ర ప్రభుత్వంకేదన్నా ఏదో అది చెప్పు ఇది చెప్పు దీని ఏదైనా విక్రయించే పద్ధతి కానీ అప్పచెప్పే పద్ధతి కానీ చేస్తే తప్పనిసరిగా విశాఖ ప్రాంత ప్రతినిధులతో పాటు మేము ఉద్యమిస్తాం ఉద్యమించి తీరుతాం అయినా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖ గురించి చర్చ ఏంటంటే స్పష్టంగా ముఖ్యమంత్రి గారు ప్రకటన చేయాలి కానీ విశాఖకి తీస్తున్నామని ఆ అంశం మీద కూడా ఢిల్లీకి ప్రతినిధి బృందాన్ని తీసుకెళ్లిపోయి విశాఖ ఉద్యమ నాయకులను కానీ అక్కడ ఉద్యోగస్తులను కానీ ఇంజనీర్లు కానీ తీసుకెళ్ళిపోయి దానికి సంబంధించిన ఆల్టర్నేటివ్ ఇంటర్వ్యూ కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర సంప్రదించి దానికి సంబంధించిన మంచి చర్చ చేయాల్సిన అవసరం అయితే ఉంది మేము ఒకటి మాట చెప్తున్నాం సార్ మేము ప్రజల తరఫున మాట్లాడే వాళ్ళం ఉద్యమాల తరఫున మాట్లాడే వాళ్ళం కాబట్టి ఆంధ్రప్రదేశ్ సంబంధించి దేన్ని వదులుకోతానంటే సిద్ధంగా లేదు ఇంకేం వదులుకుంటామండి విభజింపబడి కట్టుబట్టలు ఉండేవాళ్ళం గోచి వదులుకోవాలి అసలే విభజించి బట్టలు లేకుండా చేశారు ఇంకేముంటుందని చెప్పి చెప్పండి సార్ ఏదో లోపల బన్నీలను కింద గోచిబెట్టుకుని ఆంధ్ర రాష్ట్రం బతుకుతుంది దానికి నువ్వు సాయపడాలి దీన్ని నమ్ముతా దాన్ని నమ్ముతా దాని డబ్బులు ఇవ్వను దీన్ని డబ్బులు ఇవ్వను ఇవన్నీ కూడా ఏంటంటే రాజకీయాల మీద పడిపోయి రాష్ట్రాన్ని అధోగతి చేసుకోవటం తప్ప చెయ్యాలి మరి మాకు ఒకటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి ఒక ఎసత్తు అండి ఒక రక్షణ కూడా అనే భావం నాలాంటికి కూడా చాలా గట్టిగా ఉంది ఆయన చూసే అన్ని అంశాల్లో కూడా మేము ఆగుతాం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అన్ని ఆలోచిస్తారు చెడు జరగనివారు మంచి జరుగుతుంది జరిగి తీరుతుంది అనే ఒక భావంతో నాలాంటి వాళ్ళం కూడా ఉన్నాం దానికోసమే కూటమి కోసం కూడా అధికారంలో రావటం కోసం డైరెక్ట్గా కష్టపడ్డాం నేనైతే స్వయంగా కూటమి అభ్యర్థులకి ఎన్నికలు ప్రచారమే చేశాను అమరావతి ఉద్యమంతో పాటు కలబడ్డాం నిలబడ్డాం నష్టపోయాం బాధపడ్డాం ఎందుకు చేసాం ఇదంతంటే అంటే రాష్ట్రం కోసం కాబట్టి తప్పనిసరిగా విశాఖ ఉక్కుని కాపాడుకుంటూ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ధన్యవాదాలు సార్ మీరు చెప్పినట్టు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు దీని మీద ఒక స్పష్టమైన ప్రకటన చేయాలి దీన్ని కాపాడేందుకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కాపాడేందుకు పూర్తి ప్రయత్నాలు చేసి సక్సెస్ అవ్వాలి ఇది రాష్ట్రంలోనే ఉండాలి గనులు కేటాయించాలి మళ్ళీ అభివృద్ధి పత్రం నడవాలని ఆశిందండి ధన్యవాదాలు సార్